నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీ అందరి కోసం మరొక కొత్త కథతోటైతే మీ ముందుకు వచ్చేసాను. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడు మీ ముందుకు కొత్త కొత్త కథలతోటి వచ్చేస్తాను. ఇక కథలోకి వెళ్ళిపోదామా? నా పేరు సంగీత. నేను చాలా అందంగా ఉంటాను. నా అందాన్ని చూసి మా అత్తగారు నన్ను కోడలుగా చేసుకున్నారు. వాళ్ళకి అతడు ఒక్కడే కొడుకు. కానీ ఆమెకు 6 మంది కుమార్తెలు ఉన్నారు. వాళ్ళతో కేవలం ఇద్దరికి మాత్రమే పెళ్ళిళ్ళు అయ్యాయి. నేను అలాంటి ఇంటికి వెళ్ళాలని అనుకోలేదు. ఎందుకంటే అతను ఏ పని చేయడు, మూర్ఖుడు, బాధ్యత లేని వ్యక్తి. కానీ నాకు ఇంకొక ఆప్షన్ లేదు. ఎందుకంటే నాకు కాబోయే మామగారితో కలిసి మా నాన్న వ్యాపారం ప్రారంభించి నష్టాలు చవిచూడటంతో ఇప్పుడు ఒకరికొకరు రిలేషన్షిప్ ఏర్పరచుకొని కావాలి అనుకున్నారు. లేకుంటే విపరీతమైన శత్రుత్వం ఏర్పడి మరింత కష్టాల్లో జీవితం కూరుకుపోయేవాళ్ళం. నువ్వు నా ప్రాణాలని కాపాడాలనుకుంటే నా స్నేహితుడి కొడుకుని పెళ్లి చేసుకుంటే నాకు వారితో బంధం ఏర్పడుతుంది. అప్పుడు వాళ్ళు మమ్మల్ని డబ్బు అడగడు, లేకుంటే మనల్ని కోర్టు వరకు తీసుకెళ్తారు. అలాంటి ఇంట్లో నాకు ఎలాంటి గౌరవం లభిస్తుంది అని నాన్నని అడిగితే ఇలా అన్నారు. నీ భర్తని నీ చెప్పు చేతుల్లో పెట్టుకుని నీ మధురమైన మాటలతో అతన్ని సందిగ్ధంలో ఉంచు మరియు అతన్ని ఇంటి నుండి వేరు చేయండి. అతని ఇంట్లో నుంచి వేరు చేయడం అంత సులభమైన పని కాదు. ఎందుకంటే అతను ఒక్కగానొక్క కొడుకు కాబట్టి. అతని పేరు మహేష్. మా నాన్న ప్రాణం కాపాడుకోవడానికి నా వివాహం చేశాడు. మేము నగరంలో నివసించేవాళ్ళం, కానీ వాళ్ళు గ్రామంలో నివసించేవారు. నాకు పెళ్ళయ్యాక పెళ్ళైన రోజు నుండే మా అత్తగారు ఇలా చెబుతూ ఉండేవారు. నేను త్వరలో నా మనవడు లేదా మనవరాలు ముఖాన్ని చూడాలనుకుంటున్నాను అనేది. ఇంటికి వారసుడు పుట్టాలని ఆమె చాలా కోరుకునేది. ఆమెను చూస్తుంటే బహుశా కొడుకు కోసం ఎదురు చూస్తూ చూస్తూ ఇంతమంది ఆడపిల్లలకు జన్మ ఇచ్చిందేమో అనిపించింది. కానీ అలాంటిదేమీ లేదు. నిజానికి ఆమెకు పిల్లలంటే చాలా ఇష్టం. ఆ కారణంగానే ఆమె అంతమంది పిల్లలకు జన్మనిచ్చింది. నేను ఆలోచించినట్లుగా అనుకున్నట్లుగా ఆ ఇంట్లో ఏమీ జరగడం లేదు. నాతో ఎవరూ చెడుగా ప్రవర్తించడం లేదు. అందరి కోడళ్ళ విషయంలో జరిగిన మాదిరే నా విషయంలో జరిగింది. పెళ్ళైన మొదటి రోజు నుండే పిల్లల గురించి చర్చలు మొదలయ్యాయి. పెళ్ళయ్యాక వీలైనంత త్వరగా పిల్లలు పుట్టాలని అంటుండేవాళ్ళు. కానీ పెళ్ళైన మొదటి నెలే నెల తప్పలేదని తెలిసి మా అత్తగారు ముఖం విచిత్రంగా పెట్టుకున్నారు. ఒకరోజు రాత్రి నా భర్తతో అత్తగారు చెప్పిన మాటలు విని నేను ఆశ్చర్యపోయాను. రేపు ఆమెని డాక్టర్ దగ్గరకు తీసుకెళ్ళండి. తనకు ఎందుకు పిల్లలు పుట్టలేదు? నాకు వివాహమై కేవలం ఒక నెల మాత్రమే గడిచింది. అసలు వీళ్ళు ఎలాంటి వ్యక్తులు? పిల్లల్ని జన్మనివ్వటానికి మాత్రమే నన్ను తీసుకుని వచ్చారా అని నా భర్తతో అన్నప్పుడు, అమ్మ ఏదైతే చెప్తుందో అదే జరగాలి, దీని గురించి మీరు ఎక్కువగా మాట్లాడాల్సిన అవసరం లేదు అని అన్నారు. నేను చాలా ఆందోళన చెందుతున్నాను. నాకు వివాహం జరిగి 6 నెలలు గడిచాయి. కానీ ఇప్పటి వరకు నేను నెల తప్పలేదు.
7వ నెలలోనే మా అత్తగారు అలజడి సృష్టించారు. 7 నెలలు కాదు, 7 సంవత్సరాలు అయినట్లుగా ప్రవర్తిస్తున్నారు. నన్ను డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు 1 సంవత్సరం వరకు ప్రెగ్నెన్సీ రాకపోతే అప్పుడు ఆ సమస్యకు పరిష్కారాన్ని పరిశీలిస్తామని డాక్టర్ గారు అన్నారు. వివాహమై కేవలం 6-7 నెలలు మాత్రమే గడిచాయి. ఇదేం పెద్ద విషయం కాదు అని డాక్టర్ గారు అనడంతో, తను తల్లి అవుతుందా లేదా మీరు చెక్ చేసి నాకు తెలియజేయండి అని మా అత్తగారు అనడంతో డాక్టర్ గారు నన్ను క్షుణ్ణంగా పరిశీలించి, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, తను తల్లి అవుతుంది. డాక్టర్ గారు నన్ను చెకప్ చేయకపోగా ఆమె నన్ను పక్కకు తీసుకెళ్ళి, మీ అత్తగారు చాలా మూర్ఖమైన మహిళలా ఉంది, అందుకే అంతా బాగానే ఉందని చెప్పాను అనడంతో, అంటే అంతా ఓకే కాదా అని నేను అడిగాను. కేవలం చిన్న చిన్న సమస్యలు మాత్రమే ఉన్నాయి, ఇది కాలక్రమేణా తగ్గిపోతుంది. ఒకవేళ ఈ విషయం మీ అత్తగారితో చెబితే నీ కాపురం నాశనం అవుతుంది. నేను ఇలా ఎలా చూస్తూ ఉండగలను? అందుకే ఏ సమయంలో ఏం మాట్లాడాలో నాకు తెలుసు అన్నారు. Thank you doctor గారు, మీరు చాలా మంచివారు. ఒకవేళ నాకు ప్రెగ్నెన్సీ రాకపోతే నేను మీ వద్దకు మాత్రమే వస్తాను అనడంతో సరే అని డాక్టర్ గారు చెప్పడం మొదలుపెట్టారు. మా హాస్పిటల్ ఎప్పుడు 24 గంటలు తెరిచే ఉంటుంది. మేమంతా ఎప్పుడు అందుబాటులో ఉంటాం. ఒకవేళ మేము అందుబాటులో లేనప్పుడు మాకు ఫోన్ ద్వారా కాల్ చేయండి అంది. ఆ డాక్టర్ పేరు శిరీష. ఆ డాక్టర్ గారంటే నాకు చాలా ఇష్టం. నీకుంది పెద్ద సమస్య కాదు, చాలా చిన్న సమస్య అని చెప్పారు. కానీ నా కోసం మాత్రం ఇది శుభవార్త కాదు. ఈ విధంగా 4-5 నెలలు గడిచాయి. మా అత్తగారు అందరితో చెప్పడం మొదలుపెట్టారు, నా కోడలు గొడ్రాలు అని. ఊరి నుండి ఎవరైనా మహిళ వచ్చినా లేదా ఏ పెళ్లికి వెళ్ళినా అక్కడ వారందరితో ఈ విషయం చెప్పేది. నా కోడలు గొడ్రాలు, తనకు పిల్లలు పుట్టారు. ఇప్పుడు నాకు తెలియడం లేదు నా కొడుకు రాత ఎలా ఉందో, నా కొడుకు జీవితం నాశనం అయిపోతుంది. ఈ మాటలన్నీ భరించడం నాకు చాలా కష్టంగా మారింది. నన్ను హింసిస్తున్నట్లుగా అనిపించింది. అర్థం అవ్వడం లేదు ఏం చేయాలో. అత్తయ్య గారి ముందు ఏమైనా మాట్లాడితే, నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు, ఈ రోజుల్లో అమ్మాయిలకు ప్రతీదీ తెలుసు, మేము పెళ్ళయ్యాక ఏ విషయాలను తెలుసుకున్నాము, ఈ కాలం కోడళ్లకు మాత్రం పెళ్ళికి ముందే అన్నీ తెలుస్తాయి. నాలో ఏ సమస్య లేదు, కాలంతో పాటు అంతా సర్దుకుంటుంది. బహుశా ఆ దేవుడు నన్ను పరీక్షిస్తున్నాడేమో. మా పెళ్ళైన మొదటి సంవత్సరం నాటికి నేను 3 నెలల కడుపుతో ఉన్నాను. నా వయసు కూడా చాలా చిన్నది. ఈ విషయంలో కూడా మా అత్తగారు నన్ను మాటలనేవారు. కానీ నా భర్త మాత్రం ఏం చెప్పకుండా సైలెంట్గా కూర్చుని ఉండేవారు. తల్లి ఏది చెప్తే అదే చేసేవాడు. ఒకరోజు నా ఆరోగ్యం బాగా పాడైపోవడంతో నేను చాలా ఆందోళన చెందాను. నన్ను డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్ళారు. నేను తల్లి కాబోతున్న విషయం డాక్టర్ గారు చెప్పడంతో అందరూ సంతోషించారు. మా అత్తగారు ఆ సమయంలో సంతోషంగా ఉండాల్సింది, కానీ ఆమె ముఖంలో ఇబ్బందిని చూశాను. ఎందుకంటే నేను గొడ్రాలునని ఆమె కుటుంబంలో ఉన్న అందరితో చెప్పింది. ఇప్పుడు కుటుంబ సభ్యులందరూ నీ కోడలు గొడ్రాలు, ఎప్పటికీ పిల్లల్ని కనలేదని అని చెప్పావు, అయితే ఇప్పుడెలా కడుపుతో ఉంది అంటారని. ఆఖరికి దేవుడు నా ప్రార్థన విన్నాడు. కాబట్టి నేను మౌనంగా ఉండిపోయాను. ఇప్పుడు నేను ఏమీ అనుకూడదనుకున్నాను. నాకు న్యాయం జరిగింది. నాకు ఇది చాలు. నేను త్వరగా తల్లి కావాలని ఆరాటపడ్డ మా అత్తగారు నన్ను ఎంతో అభిమానంగా ప్రేమగా చూసుకుంటారని అనుకున్నాను. కానీ నన్ను అస్సలు పట్టించుకోవడం లేదు. నా కోసం పనులన్నీ అలాగే ఉంచేవారు. నా కోసం మంచి వస్తువులు ఏమీ తీసుకుని వచ్చేవారు కాదు. నేను నా భర్తతో ఏదైనా తీసుకురమ్మని చెప్పినప్పుడు అతను అమ్మని అడిగి తెస్తానని చెప్పేవాడు. అతను తన తల్లిని అడగ్గా ఇప్పుడు ఇవన్నీ అవసరం లేదు, మేము ఏ పండ్లు తిన్నామని, అయినా 8 మంది పిల్లల్ని కన్నాను, అందరూ ఆరోగ్యంగా ఉన్నారు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఆడవాళ్ళందరూ ఎంచక్కా ఇలాంటి సమయాలలో భర్తను గుప్పెట్లో పెట్టుకొని ఉద్దేశపూర్వకంగానే వారిని అమాయకులను చేసి ఆడించాలని చూస్తారు. ఎలాంటి ఆరోగ్య సమస్య ఉండవు. స్త్రీ శరీరం పిల్లలకు జన్మనివ్వటానికి మాత్రమే ఉంది. ఏదో పర్వతం బద్దలు కొట్టినట్లుగా ఇలా చేస్తుంది. నీ భార్య మాటలను ఒక చెవితో వింటే ఇంకో చెవితో వదిలేయ్. నువ్వు తనని తల మీద కూర్చోపెట్టుకుంటే తర్వాత నువ్వే పశ్చాత్తాపపడాల్సి ఉంటుంది అనటంతో మా అత్తగారి మాటలు విని నాకు బాధగా అనిపించింది. నాకు మొదటి సంతానం కాబట్టి చిన్న చిన్న సమస్యలు వచ్చేవి. నేను ఎప్పుడైనా ఏదన్నా నా భర్తకు చెబితే మా అమ్మ విషయంలో ఇలా జరగలేదు, అలాంటప్పుడు నీ విషయంలో ఇలా ఎందుకు జరుగుతుంది? అయితే ఒకరోజు మా పెద్ద ఆడబిడ్డ ఇంటికి వచ్చింది. ఆమె కూడా తల్లి కాబోతుంది. ఒకరోజు ఉన్నట్టుండి ఆమెకు కడుపులో నొప్పిగా ఉందని చెప్పినప్పుడు మా అత్తగారు ఇవన్నీ మామూలే, ఏమీ పర్వాలేదు, మీ ఆరోగ్యం బాగానే ఉంది అనేది. నా సమస్య గురించి వాళ్లకు చెబితే నువ్వు చాలా సన్నగా ఉన్నావు, నీ ఆరోగ్యం బాగుంది, నువ్వు బిడ్డను సుఖంగా కంటావు అనేది. నా కడుపు కూడా చాలా పెరిగిపోతుంది. ఇంత భారీ కడుపును ఇంతకు ముందు నేను ఎప్పుడు ఎక్కడ ఎవరితోనూ చూడలేదు. మొదటి సంతానం కాబట్టి పొట్ట కొంచెం ఎక్కువగానే ఉంటుందని మా అత్తగారు చెప్పేవారు. ఎందుకంటే కొందరు శరీరం చాలా మందంగా ఉంటుంది. కానీ నా సమస్య ఏంటో తెలియటం లేదు, పొట్ట ఎక్కువ ఉంది అంటే దాని అర్థం కడుపులో బిడ్డ ఆరోగ్యంగా ఉన్నాడని. దీని గురించి నువ్వు ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం లేదు అనడంతో అత్తయ్య గారు నాకు చాలా నొప్పిగా ఉంది, అలాగే ఉండనివ్వండి, ఏ సమస్య లేదు అంది. ఒకసారి అమ్మ నుంచి ఫోన్ వచ్చినప్పుడు నేను అమ్మతో ఈ విషయం చెప్పాను. మరి అంత నొప్పి అయితే ఉండదు, ఒకసారి డాక్టర్కి వెళ్ళి కలవమని అమ్మ చెప్పింది. ఇప్పుడు వాళ్ళు నన్ను డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళటం లేదని నేను అమ్మతో ఎలా చెప్పగలను?
అమ్మ వాళ్ళు నన్ను ఇక్కడ వదిలిపెట్టి మర్చిపోయారు. నన్ను చూడడానికి వచ్చేవారు కాదు. ఎందుకంటే వాళ్ళు అప్పుల పాలు అయినందుకు ఇక్కడికి రాలేకపోయారు. ఒకవేళ వచ్చినా ఏదో ఒక మాట అనేవారు. కాబట్టి వాళ్ళు ఇక్కడికి రావడమే మానేశారు. కేవలం నాకు ఫోన్ మాత్రమే చేసేవారు. నా కూతుర్ని బాగా చూసుకోండి అని మా అమ్మ కానీ నాన్న కానీ వారితో చెప్పేవారు కాదు. నా జీవితం అయితే నరకంలాగా మారింది. కానీ నా బిడ్డ గురించి ఆందోళన చెందుతున్నాను. నేను ఎలాగోలా నా జీవితాన్ని గడుపుతున్నాను. కానీ నాకు పుట్టబోయే పిల్లల గురించి నా ఆందోళన మొత్తం. వాళ్ళైతే నాకు పుట్టబోయే పిల్లల కోసం ముందుగా ఎటువంటి బట్టలు తీయలేదు. మేము ఎంతో మందికి ఎన్నో అందజేశాము కాబట్టి మన బిడ్డ పుట్టాక వాళ్ళు తెస్తారు అనేది. కానీ వాళ్ళు వచ్చి ఇచ్చే వరకు పిల్లలేం వేసుకుంటారో అని వాళ్ళు ఆలోచించలేకపోయారు. అప్పటి వరకు బెడ్షీట్లో చుట్టాలా అని నా భర్తను అడగ్గా అతను నా మాటలు చెవికెక్కించుకోలేదు. నన్ను ఒక్కసారి కూడా డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్ళలేదు. సమస్య ఏమీ లేనప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఏముంది అని చెప్పేవారు. అయితే లోపల అంతా బాగుందా లేదా అని తెలుసుకోవడం కోసం అన్న ఒక్కసారైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళడం తప్పనిసరి అని మాత్రమే నాకు తెలుసు. కడుపులో కొంచెం నొప్పిగా అనిపించినా చాలా కంగారు పడేదాన్ని, నా బిడ్డకు ఏ సమస్య వచ్చిందో అని. ఈ విధంగా రోజులు గడిచిపోయాయి. 9వ నెల ప్రారంభం అవ్వగానే నేను దేవుడికి ధన్యవాదాలు చెప్పుకున్నాను. కేవలం కొన్ని రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి అని. కనీసం ఇప్పుడైనా నన్ను డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తారు, అంతా బాగుంటుందని ఆశపడ్డాను. కానీ ఇంకా నన్ను డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లడం లేదు. నాకు నొప్పులు వచ్చినప్పుడు మాత్రమే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తారు అనిపించింది. కానీ నాకు నొప్పులు రావడం లేదు. ఒకసారి ఊరి నుండి వచ్చిన ఒక మహిళతో మా అత్తగారు అన్నారు, నేనైతే నా కోడల్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాను. ఫ్రూట్స్ మరియు డ్రై ఫ్రూట్స్ తీసుకుని వస్తాను. కానీ అవి అయిపోవు, అలాగే ఉండిపోతాయి అంది. అయితే అది కేవలం వారి సొంత కూతుళ్ళ కోసం మాత్రమే. కానీ నాకు ఒక్కటి కూడా తినడానికి దొరికేది కాదు. పొరపాటున ఒకరోజు యాపిల్ పండు తిన్నందుకు మా చిన్న ఆడబిడ్డ పెద్ద గొడవ చేసింది. నేను నా కోసం పెట్టుకున్నాను, మీరు ఎందుకు తిన్నారు దాన్ని? ఇప్పుడు 9వ నెల కూడా దాటిపోయింది, నన్ను డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్ళండి. నేను మా అత్తగారిని అడిగినప్పుడు, నువ్వు ఈ కాలం అమ్మాయివి, నీకు ఏ రోజు కూడా గుర్తుండదు, ఇంకా రోజులు గడిచిపోలేదు. ఒకవేళ రోజులు గడిచిపోయి ఉంటే నీకు నొప్పులు మొదలయ్యేవి. నొప్పులు మొదలవ్వలేదంటే ఇంకా రోజులు పూర్తి అవ్వలేదని అర్థం. లేదు అత్తగారు, నాకు నడుముల్లో చాలా నొప్పిగా ఉంది, కడుపు కూడా చాలా బరువెక్కింది అనడంతో, లేదు, నీ డెలివరీ టైం ఇంకా రాలేదు, ఒకవేళ టైం దగ్గరికి వస్తే నీకు తెలుస్తుంది అంది. ఇలాగే రోజులు గడిచిపోతుండడంతో నన్ను డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళండి అని పట్టుపట్టడంతో అప్పుడు నా భర్త తనకు పాత పరిచయం ఉన్న ఒక డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్ళాడు. అతను ఇంకా సమయం ఉంది అని అనడంతో వీళ్ళందరూ నన్ను మాటలనడం మొదలుపెట్టారు. చూసావా, ఇంకా టైం ఉందంట, నువ్వు దేనికోసం ఇంత హడావిడి పడుతున్నావో తెలియటం లేదు. సమయం అవ్వకముందే త్వరగా బిడ్డకు జన్మనిచ్చి నీ ప్రాణాలను కాపాడుకోవాలనుకున్న మొదటి తల్లిని నిన్నే చూస్తున్నాను అనడంతో, పిల్లలకు జన్మనివ్వడం వల్ల నా ప్రాణం కాపాడబడుతుందా? మరి ఇది ఎలాంటి మూర్ఖత్వము? ఆ పిల్లల్ని చూసుకోనవసరం లేదా? నన్ను టార్చర్ చేయడం తప్ప వీళ్ళు మాత్రం చేసేదేమీ లేదు. నాకు అర్థం కావడం లేదు ఏం చెయ్యాలో. నా కడుపు మాత్రం అంతకంతగా పెరిగిపోతూనే ఉంది. ఒకరోజు నా మనసులో చాలా ఆందోళనగా ఉండటంతో నేను బయట నిలబడి ఉన్నాను. ఎదురుగా ఉన్న ఇరుగు పొరుగు వాళ్ళు నన్ను చూశారు. వాళ్ళు మా అత్తగారికి పరిచయస్తులైనప్పటికీ ఆమె ఎప్పుడు నన్ను చాలా దూరంగానే చూసింది. దూరం నుండి నాకు సైగా చేసింది. నేను కొంచెం దగ్గరికి వెళ్ళినప్పుడు ఆమె ఇలా చెప్పింది, ఒకసారి నీ పరిస్థితి చూసావా ఎలాగుందో? ఇప్పుడు నా ప్రెగ్నెన్సీలో 10వ నెల దాటిపోయింది అనడంతో ఆవిడ నోటి మీద చెయ్యి వేసుకొని, ఎలాంటి మాటలు మాట్లాడుతున్నావు తల్లి? ఆ దేవుడి ఆశీర్వాదాలు నీకు ఉంటాయి. నువ్వు ఇంతవరకు బాగానే ఉన్నా వీలైనంత త్వరగా డాక్టర్ వద్దకు వెళ్ళు. ఇంకా ఆలస్యం చేయడం మంచిది కాదు. మీ కుటుంబం పట్టించుకోదు. మీకు వాళ్ళు తెలుసా? అవును తెలుసు. ఆ మనుషులు అలాంటి వారే. కానీ ఇప్పుడు నువ్వు తల్లి అవుతున్నావు. నీ పిల్లల కోసం నువ్వే పోరాడాలి. నువ్వు ఇప్పటి వరకు ఏం చేస్తున్నావు? ఎలాగైనా చేసి డాక్టర్ దగ్గరికి వెళ్ళు. ఒకవేళ నీకు నొప్పులు రాకపోతే నీకు ఆపరేషన్ చేస్తారు. అలా కాకుండా సమయం గడిచే కొద్దీ నువ్వు అలా టెన్షన్ పడాల్సి ఉంటుంది. నా పరిస్థితి మాత్రం చాలా దారుణంగా ఉంది. నేను ఒక్క నిమిషం కూడా కూర్చోలేని పరిస్థితి నెలకొంది అని నా భర్తతో చెప్పినప్పుడు అతను నన్ను తనకు తెలిసిన డాక్టర్ వద్దకు తీసుకెళ్తాను అని చెప్పాడు. దానికి నేను ఒప్పుకోలేదు. నేను ఇప్పుడే శిరీష డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. ఎందుకంటే నాకు పురిటి నొప్పులు రావడం లేదు. నాకు ఆపరేషన్ చేయాల్సి ఉంటుందేమో అని అనడంతో, నీకేమైనా పిచ్చా? ఆపరేషన్ అంటే చాలా ఖర్చు అవుతుంది. నువ్వు కూడా ఒక బిడ్డను కంటున్నావు. అతని గురించి పట్టించుకోవా? నాకిప్పుడు అర్థమైంది ఆ వ్యక్తులు పట్టించుకోరు అని. బహుశా వాళ్ళు నన్ను ఉద్దేశపూర్వకంగానే తీసుకుని వెళ్ళటం లేదు. నేను చచ్చిపోయినా పర్వాలేదు, కానీ హాస్పిటల్కి వెళ్తే ఖర్చు అవుతుంది. ఉండాల్సిన దానికన్నా ఎక్కువ పిసినారితనం ఉంది. మా పక్కింటి ఆవిడ చెప్పింది నిజమే. ఇప్పుడు నేను తల్లి నవ్వుతున్నాను. నా పిల్లల కోసం నేనే పోరాడాలి. నా దగ్గర పిల్లల బట్టలు కూడా లేవు. వాళ్ళు నాకు డబ్బులు ఇవ్వరు, అలాగని బయటకు వెళ్ళనివ్వరు. నేనే స్వయంగా నా దుపట్టా నుంచి నా పిల్లలకు కొన్ని బట్టల్ని తయారు చేశాను. నేను చేయగలిగినంత చేసి ఒక బ్యాగ్లో ఉంచి నేను రహస్యంగా హాస్పిటల్కి వచ్చాను. నాకు తెలుసు కొంతసేపటికి వాళ్ళు గ్రహిస్తారు నేను ఇంట్లో లేనని, నేను ఎక్కడికి వెళ్ళాను అని. ఈ వ్యక్తులు హడావిడి చేస్తారు. నేను సమాచారం ఇవ్వకుండా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి వెళ్ళిపోయాను అని వారికి తెలిసాక నేను ఇంట్లో నుంచి పారిపోయానని విరుద్ధంగా చెవులు కొరుక్కుంటారు.
నేను ఆసుపత్రికి వెళ్ళానని తెలిసినప్పుడు కూడా నా భర్త నన్ను తిడతాడు, నా మీద కోప్పడతాడు. నేను ఇప్పుడు ఎవరి గురించి పట్టించుకోవడం లేదు, కేవలం నా పిల్లల గురించి మాత్రమే. నేను హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డాక్టర్ గారు నన్ను త్వరగానే కలిశారు. నేను నా సమస్యను చెప్పగా ఆవిడ వేరే వైద్యురాలతో నా చెకప్ చేయించింది. అప్పుడు ఆవిడ నా పొట్ట మీద జెల్ రాసి చూసినప్పుడు ఆశ్చర్యంతో ఆమె కళ్ళు బైర్లు కమ్మాయి. తను నా వైపు వింతగా చూడడం మొదలుపెట్టింది. ఏదో వింతగా ఇప్పటి వరకు చూడంది వినంది అయినట్టుగా గట్టిగా అరుస్తూ డాక్టర్లను మరియు నర్సులను పిలవడం మొదలుపెట్టింది. నేను చాలా కంగారు పడ్డాను. డాక్టర్ గారు ఏమైంది, నిజం చెప్పండి అని అడిగాను. ఇక్కడ ఏమైందో ఒకవేళ మీరు గెస్ చేస్తుంటే కింద కమెంట్స్ ద్వారా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేస్తున్నానని తిట్టుకోకుండా నా వీడియోని లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. దానివల్ల నాకు కూడా కొంచెం ప్రోత్సాహం లభిస్తుంది. ఇక కథలోకి వెళ్దాం. ఇప్పుడే చెప్తాను అంటూ తను అవతల డాక్టర్ చెవిలో ఏదో గుసగుసలాడినప్పుడు ఆవిడ నా వైపు ఆశ్చర్యకరమైన కళ్ళతో చూస్తూ ఉండిపోయింది. ఆవిడ చాలా ప్రేమతో నా భుజం మీద చేయి వేసి నాతో పాటు రండి అని చెప్పింది. నన్ను ఎక్కడికి తీసుకొని వెళ్తున్నారు? లోపల నా బిడ్డ బాగానే ఉన్నాడు కదా, అసలు నిజం ఏమిటో చెప్పండి అని అడిగాను. నువ్వు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, అంతా సవ్యంగానే ఉంది అన్నారు. కానీ నేను చాలా టెన్షన్ పడుతున్నాను. నీ కుటుంబ సభ్యుల్ని పిలవండి అని చెప్పారు మేడం. వాళ్ళు రారు, ఎందుకంటే నేను వాళ్ళకి చెప్పకుండా రహస్యంగా వచ్చాను. కనీసం నీ తల్లిదండ్రులైనా పిలవమని చెప్పినప్పుడు నేను మా అమ్మకు ఫోన్ చేసి ఇంట్లో ఎవరికి ఏమీ చెప్పకుండా హాస్పిటల్కి వచ్చాను అని చెప్పాను. ఇప్పుడు ఆపరేషన్ చేయాల్సి ఉంటుంది అనేది మాత్రమే చెప్పారు డాక్టర్ గారు. ఈ విషయం నాకు ముందే తెలుసు, ఎందుకంటే సమయం ఎప్పుడో దాటిపోయింది. అంతా బాగానే ఉందా లేదా అని మాటి మాటికి అడుగుతూనే ఉన్నాను, కానీ వాళ్ళు మాత్రం చెప్పడం లేదు. కేవలం ఆపరేషన్ చేస్తామని మాత్రమే చెప్పారు. ఆపరేషన్ జరిగింది. ఆపరేషన్కి చాలా టైం పట్టింది. నా కజిన్కి కూడా ఆపరేషన్ జరిగింది. అర్ధగంట కన్నా ఎక్కువ టైం పట్టదు అని చెప్పింది. కానీ నా ఆపరేషన్కి మాత్రం 3 గంటల సమయం పట్టింది. డాక్టర్లందరూ విచిత్రమైన పరిస్థితిలో ఉన్నారు. కానీ ఇక్కడ నలుగురు ఐదుగురు డాక్టర్లు ఒకరితో ఒకరు మెల్లగా గుసగుసలాడుకుంటూ అవసరానికి మించి నన్ను చూసుకుంటున్నారు. దీని తర్వాత ఏం జరుగుతుందో నాకు గుర్తుకు లేదు. నన్ను ఆపరేషన్ థియేటర్లో నుంచి బయటకు తీసుకొని వెళ్తున్నారు. నేను స్పృహ కోల్పోయాను. బహుశా వారు నాకు మత్తుమంది ఇచ్చి ఉంటారు. నాకు స్పృహ వచ్చేసరికి నేను రూమ్లో ఉన్నాను. మా అమ్మ నా తల దగ్గర కూర్చొని ఉంది. మా నాన్న తల పట్టుకొని కూర్చొని ఉన్నాడు. నా భర్త కానీ మా అత్తగారు కానీ అక్కడ లేరు. అమ్మ ఏమైంది, పిల్లవాడు బాగానే ఉన్నాడు కదా అని నేను చాలా కంగారు పడి లేచి కూర్చున్నాను.
ఆపరేషన్ జరిగింది. అంతా బాగానే ఉంది. మరి నా బిడ్డ ఎక్కడా? పిల్లవాడు నా గదిలో ఉండాల్సింది, కానీ లేడు. ఉయ్యాల ఖాళీగా పడి ఉంది. అంటే నా బిడ్డ ఈ లోకం నుంచి వెళ్ళిపోయాడు ఏమో అని నేను చాలా కంగారు పడ్డాను. ఎందుకంటే నేను హాస్పిటల్కి రావడం చాలా లేట్ అయింది. మా అమ్మ నాన్న కూడా చాలా టెన్షన్లో ఉన్నారు. కానీ అసలు నిజం ఇది కాదు. డాక్టర్ గారు ఇక్కడికి వచ్చి జరిగిన విషయం చెప్పగానే నా కాళ్ళ కింద నేల కదిలింది. దీని తర్వాత ఆమె చెప్పిన విషయం అది శుభవార్త కంటే ఎక్కువ సమస్యగా అనిపించింది. ఎందుకంటే నేను పరిస్థితులను ఎదుర్కోవటానికి సిద్ధంగా లేను. డాక్టర్ గారు లోపలికి వస్తున్నప్పుడు ఒంటరిగా రాలేదు. ఆవిడతో పాటు హాస్పిటల్ యజమాని కూడా వచ్చాడు. అతను చాలా హుందాగా మరియు మంచివాడిలాగా కనిపిస్తున్నాడు. అతడికి నా తండ్రి వయసు ఉంటుంది. అతను తెల్లటి బట్టలు వేసుకొని ఉన్నాడు. డాక్టర్ శిరీష నన్ను చెకప్ చేసి, ఇప్పుడు నీకు ఎలా ఉంది? నొప్పి ఏమైనా ఉందా అని అడిగింది. పిల్లవాడు ఎక్కడ ఉన్నాడు అని మాటి మాటికి ప్రశ్నిస్తూనే ఉన్నాను. కానీ వాళ్ళు నా ప్రశ్నకు సమాధానం ఇవ్వటం లేదు. వాళ్ళు నన్ను మెచ్చుకున్నారు. మా హాస్పిటల్కి యజమాని ఇతడే. ఇతని కారణంగానే హాస్పిటల్ నడుస్తుంది. ఆసుపత్రిలో కొన్ని ట్రీట్మెంట్స్ చాలా ఖరీదైనవిగా ఉంటాయి. వాటిని మేము పేదవారికి ఉచితంగా ఇస్తాము. ఎందుకంటే హాస్పిటల్ యజమాని చాలా మంచివారు. నా మనసులో భయం మొదలైంది.
ఇది కాదు. డాక్టర్ గారు ఇక్కడికి వచ్చి జరిగిన విషయం చెప్పగానే నా కాళ్ల కింద నేల కదిలింది. దీని తర్వాత ఆమె చెప్పిన విషయం అది శుభవార్త కంటే ఎక్కువగా సమస్యగా అనిపించింది. ఎందుకంటే నేను పరిస్థితులను ఎదుర్కోవటానికి సిద్ధంగా లేను. డాక్టర్ గారు లోపలికి వస్తున్నప్పుడు ఒంటరిగా రాలేదు. ఆవిడతో పాటు హాస్పిటల్ యజమాని కూడా వచ్చాడు. అతను చాలా హుందాగా మరియు మంచివాడిలాగా కనిపిస్తున్నాడు. అతడికి నా తండ్రి వయసు ఉంటుంది. అతను తెల్లటి బట్టలు వేసుకుని ఉన్నాడు. డాక్టర్ శిరీష నన్ను చెకప్ చేసి, ఇప్పుడు నీకు ఎలా ఉంది? నొప్పి ఏమైనా ఉందా అని అడిగింది. పిల్లవాడు ఎక్కడ ఉన్నాడు అని మాటి మాటికి ప్రశ్నిస్తూనే ఉన్నాను. కానీ వాళ్ళు నా ప్రశ్నకు సమాధానం ఇవ్వటం లేదు. వాళ్ళు నన్ను మెచ్చుకున్నారు. మా హాస్పిటల్కి యజమాని ఇతడే. ఇతని కారణంగానే హాస్పిటల్ నడుస్తుంది. ఆసుపత్రిలో కొన్ని ట్రీట్మెంట్స్ చాలా ఖరీదైనవిగా ఉంటాయి. వాటిని మేము పేదవారికి ఉచితంగా ఇస్తాము. ఎందుకంటే హాస్పిటల్ యజమాని చాలా మంచివారు. నా మనసులో భయం మొదలైంది. నా బిడ్డ ఎక్కడా అని గట్టిగా అరుస్తూ అడగాలనిపిస్తుంది. మీ కారణంగానే మా హాస్పిటల్లో ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. ఇప్పటి వరకు అలా ఎప్పుడూ జరగలేదు. మా హాస్పిటల్ చాలా ఫేమస్ అయిపోతుంది. కొంతసేపు తర్వాత మేము మీడియా వాళ్ళను కూడా పిలుస్తాము.
బహుశా వాళ్ళు నీ ఇంటర్వ్యూ కూడా తీసుకుంటారు, నీకు ఇష్టమైతేనే. నా భర్త మరియు అత్తగారు అక్కడికి చేరుకున్నారు. హో, నువ్వు వచ్చి ఇక్కడ కూర్చున్నావా? నీకోసం ఎంతసేపటి నుంచి వెతుకుతున్నాము అని మా అమ్మా నాన్నలను తిట్టడం మొదలుపెట్టింది. ఇంట్లో నుంచి పారిపోయిన నీ కూతురికి మేము విడాకులు ఇచ్చేస్తాము. మేము తనని ఇంట్లో ఉంచుకోము. ఇంట్లో నుంచి పారిపోయి రాత్రంతా ఎక్కడ గడిపింది అంటూ నా భర్త నోటికి వచ్చినట్లుగా మాట్లాడడం మొదలుపెట్టాడు. రాత్రంతా హాస్పిటల్లో గడిపింది మీకు కనపడడం లేదా? అసలు నువ్వు ఎలాంటి మనిషివి? నేను మీ కూతురుతో ఉండలేను, తనకు విడాకులు ఇచ్చేస్తాను అని నా భర్త అనటంతో నేను టెన్షన్ పడ్డాను. రాత్రంతా నేను మృత్యువుతో పోరాడుతూ ఉన్నాను. మీరు ఆ అమ్మాయి విషయంలో చేసిన పనికి మీరు కాదు తనని వదిలేయాల్సింది, తనే మిమ్మల్ని వదిలేయాలి అని డాక్టర్ గారు చెప్పారు. ఎందుకంటే నువ్వు ఆమెకు తగిన వాడివి కాదు. మీరు ఇప్పుడు మీ భార్యతో పాటు 7 మంది జీవితాలను రిస్కులో ఉంచారు. ఈ మాట డాక్టర్ నోటి నుంచి విని నేను షాక్ అయ్యా. 7 మంది జీవితాలను రిస్కులోనా? ఎవరు ఆ 7 మంది అని ఆశ్చర్యపోయాను. డాక్టర్ వైపు అలా చూస్తూ ఉండిపోయాను. అప్పుడు డాక్టర్ గారు, అవును, నీకు 7 మంది పిల్లలు పుట్టారు. అందులో 4 మగపిల్లలు, 3 ఆడపిల్లలు అనడంతో నాకు అర్థం కావటం లేదు, నిజంగా ఇలా జరుగుతుందా అని. ఈ మాట వినగానే అక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ నా భర్త మరియు నా అత్తగారి మొహాలు వింతగా మారాయి. 2 నిమిషాలు ఒకరి ముఖం ఒకరు చూసుకొని, ఒక మహిళ అలా ఎలా ఒక్కసారిగా 7 మంది పిల్లలకు జన్మనిస్తుంది? తను మనిషా లేక దయ్యం? ఇంతమంది పిల్లల్ని ఎలా పెంచుతాం? ఇంత మొత్తం తీసుకురావడానికి మా దగ్గర డబ్బులు కూడా లేవు. మీకు దుపట్టాను కత్తిరించి దుస్తులను తయారు చేసినప్పుడే నాకు మీ సమస్య అర్థమయ్యింది అని హాస్పిటల్ యజమాని చెప్పాడు. నీకు చాలా చెడు జరిగిందని నాకు అర్థమవుతుంది. నాకు తెలుసు, ఒక్కసారిగా 7 మంది పిల్లల్ని పెంచడం అంటే చాలా కష్టము, ఖర్చుతో కూడుకున్న పని. కాబట్టే ఈ పిల్లల ఖర్చులన్నీ నేనే భరిస్తాను అని మాటిస్తున్నాను. ఈ పిల్లలు తమ కాళ్లపై తాము నిలబడి ఉద్యోగం చేసేంత వరకు వాళ్ళ చదువు, ఆరోగ్యం, ఆహారం, పాలు, దుస్తులు అన్నిటి ఖర్చులను నేనే భరిస్తాను అని హాస్పిటల్ యజమాని అనటంతో నా భర్త మరియు అత్తగారు ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటూ మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. నా బిడ్డల తిండికి పోషణ బాధ్యత అంతా తీసుకుని ఒక మంచి వ్యక్తిని పంపాడు ఆ దేవుడు. నా తప్పైపోయింది, నన్ను క్షమించండి. నేను కంగారులో ఏదో అనేశాను. సరే అయితే ఇంటికి వెళ్దాం పదా.
ఆ దేవుడు మనకు చాలామంది పిల్లల్ని ఇచ్చాడు అని నా భర్త ఇలా చెబుతూ నా చెయ్యి పట్టుకున్నాడు. వెంటనే నేను చెయ్యి వదిలించుకుని, మీరు నాకు విడాకులు ఇవ్వటానికి ప్లాన్ చేస్తున్నారు. ఎందుకంటే నేను రాత్రి ఎక్కడో గడిపాను అని మీరు అనుకుంటున్నారు. మీరు పిల్లల ఖర్చులు భరించాలని అనుకోవటం లేదు. ఇప్పుడు మరొకరు ఖర్చులు భరించబోతున్నారని మీకు తెలిసినప్పుడు మీరు ఎటువంటి ఇబ్బంది లేదు. అసలు ఇలాంటి వ్యక్తితో ఉండకూడదని నేను నిర్ణయించుకొని నా తల్లిదండ్రుల ఇంటికి వచ్చేశాను. నాకేమైంది? అసలు నిజం తెలిస్తే నేను కంగారు పడి నా బీపీ పెరిగిపోతే ఇది నాకు నా బిడ్డకు సమస్యగా మారుతుందని, ఈ కారణంగానే డాక్టర్ గారు నేను ఎన్నిసార్లు అడిగినా నాకు చెప్పలేదు. కానీ ఈ విషయం చాలా ప్రసిద్ధి చెందింది. ఈ వార్తలు మీడియాలో హల్చల్ చేశాయి. ఒక చిన్న ఊరిలోని మహిళ 7 మంది పిల్లలకు జన్మనిచ్చింది. అందులో 4 మగపిల్లలు, 3 ఆడపిల్లలు. ఈ హాస్పిటల్లో వైద్యుల సామర్థ్యం చూసి గర్వంగా అనిపించడం మొదలయ్యింది. వీళ్ళు ఇంత క్లిష్టమైన కేసుని ఎలా హ్యాండిల్ చేశారు? తల్లితో సహా పిల్లలందరికీ ప్రాణాలను కాపాడారు. మా అత్తగారికి ఏం కావాలో నాకు నేటికి అర్థం కావడం లేదు. ఇంతకు ముందు బిడ్డలను కనాలని కోరుకుంది. ఇప్పుడు ఆ బిడ్డలను ద్వేషించడం మొదలుపెట్టింది. బహుశా తన కొడుక్కి బిడ్డ పుడితే తనను మర్చిపోతాడని భావించి ఉండవచ్చు. నా భర్తకు అతను చేసిన తప్పు అర్థమైంది. మా ఇంటికి పదే పదే వచ్చేవాడు. నువ్వు నీ భార్య పిల్లల్ని తీసుకుపోవాలనుకుంటే నువ్వు వేరే ఇంట్లో నివసించాల్సి ఉంటుంది అని నా తల్లిదండ్రులు షరతు పెట్టారు. దానికి నా భర్త ఒప్పుకోలేదు. అయితే నా కూతుర్ని వదిలేయండి, ఇది మీకు చాలా సులభమైన పని. మరియు మీరు మీ తల్లిదండ్రులతోనే ఉండండి. నీ నిర్లక్ష్యం వల్ల నీ భార్య పిల్లల ప్రాణాలను ప్రమాదంలో పడేశావు. ఒకవేళ నా కూతురు సమయానికి డాక్టర్ దగ్గరకు వెళ్లకుండా ఉండుంటే ఈ పిల్లలందరూ చనిపోయేవాళ్ళు మరియు నా కూతురు కూడా చనిపోయేది అనడంతో నా భర్తకి ఇప్పుడు అర్థమైంది. నేను పిల్లలే అతడి కుటుంబమని తెలుసుకుని నా తల్లిదండ్రులకు క్షమాపణలు చెప్పి ఇప్పటి నుంచి నేను నా భార్యతో ఉంటాను, అలాగే పిల్లల ఖర్చులను కూడా భరిస్తాను అన్నాడు. ఆ భారం మోస్తుంది హాస్పిటల్ యజమాని. అది మాకు సాధ్యం కాదు. నా భర్తకు ఒక మంచి ఉద్యోగం దొరికింది. అతను ఇతరత్రా ఖర్చులను కూడా బాగానే తీరుస్తున్నాడు. అతని కుటుంబాన్ని పోషించడం నా భర్త బాధ్యత కాబట్టి అతడు సంపాదించిన కొంత డబ్బుల నుంచి తన తల్లిదండ్రులకు, చెల్లెళ్లకు పంపేవాడు. ఇప్పుడు తన తప్పును తెలుసుకున్నాడు. ఒక మంచి భర్తగా మారాడు. నాతో పాటు నా పిల్లల ఆలనా పాలనా చూస్తున్నారు. నా పిల్లలు బాగా చదువుకుంటున్నారు. రోజు ఆ భగవంతుడికి కోటి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉంటాను.
మీ అందరికీ కథ నచ్చింది అనుకుంటున్నానండి. కథ కనుక నచ్చితే ఇలాంటి మరిన్ని కొత్త కథలతోటి మీ ముందుకు ఎప్పుడు వస్తూనే ఉంటాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని ఒక లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ కథ విన్నాక మీ అభిప్రాయం ఏంటో కింద కమెంట్.